హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి బటర్ చికెన్ అండి. ఇది అన్నంకి, చపాతీకి, పూరీకి, పుల్కాకి, బటర్ నాన్కి చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి కొంచెం ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పుడు పెరుగు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ అంత చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ కారం, కొంచెం కసూరి మేతి కూడా ఇలా నలిపి వేసుకోవాలి. హాఫ్ స్పూను మిరియాల పౌడర్ కూడా వేసేసుకుని ఇలా మొత్తం బాగా కలుపుకొని నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టమాటాను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. పది జీడిపప్పులు, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. త్వరగానే ఉడికిపోతుందండి. ఉడికిపోయిందండి. తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అలాగే కొంచెం బటర్ కూడా వేసుకోవాలి. ఈ బటర్ అనేది నేను ఇంట్లో చేసిందండి. ఎప్పుడైనా సరే ఆయిల్ బటర్ రెండు కలిపే వేయాలండి, లేదంటే బటర్ మాడిపోతుంది. ఇలా వేసేసుకొని చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం వేయించుకున్న ఉల్లిపాయ టమాటాలు పూర్తిగా చల్లగైపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చికెన్ కూడా ఉడికిపోయిందండి, సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసేసుకొని ఒక స్పూన్ బటర్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. బటర్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే బటర్ చికెన్ రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.